ఫ్రెండ్స్, మనం ఇంట్లోనే ఈజీగా మనము నెయ్యి ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దామా. అది కూడా మనము ఇంట్లో పాలు తెచ్చుకున్నప్పుడు మీగడ వచ్చే పాలు తీసుకున్నాం అనుకోండి, ఆ యొక్క పాలను డైరెక్ట్గా మీగడ తీస్తే కంటే మనం పాలు వేడి చేసి చల్లార్చి ఫ్రిడ్జ్లో ఒక గంట రెండు గంటలు పెట్టేస్తే మీగడ గట్టిగా అవుతుంది కదా. అలా వచ్చినటువంటి మీగడ అంతా స్టోర్ చేసుకోవాలి ఒక గిన్నెలో. స్టోర్ చేసుకొని మనకు తీసుకున్నటువంటి మీగడ క్వాంటిటీని బట్టి వారానికి ఒకసారి రెండు రోజులకు ఒకసారి తీసి దాన్ని బయట పెట్టి మిక్సీ పట్టుకోవాలి. అంటే ఫ్రిడ్జ్కి వెళ్ళి బయట పెట్టగానే మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి మంచిగా వస్తుంది. లేదు మనం బయట పెట్టలేదు, ఒకవేళ ఒకేసారి ఎక్కువ దాంట్లో మీగడ మీగడ ఉందనుకోండి, అప్పుడు దాంట్లో ఆ చల్లగా ఉండదు కదా మీగడ, మనము మిక్సీ పట్టేటప్పుడు వేసేటువంటి వాటర్ చల్లటి వాటర్ వేయాలి. చల్లటి వాటర్ వేయడానికి రీజన్ ఏంటి అంటే మీగడ అనేటువంటిది వాటర్ నుండి ఈజీగా సపరేట్ అయిపోయి ఇలా మంచిగా వెన్నలాగా వస్తుంది అనమాట. ఆ యొక్క మీగడను ముందుగా ఒకసారి మిక్సీలో తిప్పేసి తర్వాత కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టాలి. ఈ విధంగా మంచిగా వస్తుంది. దీన్ని మళ్ళీ ఒక ఫ్రెష్ వాటర్ గిన్నె తీసుకుని దాంట్లో వేసి ఒకసారి వాష్ అవుట్ అవుతుంది అనమాట. దాంట్లో ఆ యొక్క మీగడలో వచ్చేటువంటి స్మెల్ అనేటువంటి పోయి ఫ్రెష్గా అవుతుంది. దాన్ని కొంచెం మందపాటి గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం ఒకటి లేదా రెండు ఇలాచీలు కానీ లవంగాలు కానీ వేసి మనము వేడి చేసుకోవాలి. అయితే వేడి చేసుకునేటప్పుడు పొంగుతూ ఉంటుంది, చూసుకోవాలి ఒకటికి రెండు సార్లు చూసి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత అడుగంటుతూ ఉంటుంది, మరీ అడుగంటనివ్వద్దు, చూసుకుంటూ దాన్ని అయితే వేడి చేసుకోవాలి. ఇలా తయారు చేసుకునేటువంటి నెయ్యిని మనం చిన్నపిల్లలకి పెట్టామనుకోండి చాలా మంచిది. ఇంట్లో మరి one two months one two years ఉన్నటువంటి బేబీస్ ఉన్నారనుకోండి, వాళ్ళకి మనము ఉగ్గు కానీ అన్నం కానీ అలా తయారు చేసి పెట్టేటప్పుడు ఇలా కొంచెం నెయ్యి వేసి పెట్టామనుకోండి బాగుంటుంది. అది బయటకు వెళ్ళి తెచ్చే కంటే మనమే ఇంట్లో తయారు చేసుకున్నామనుకోండి మనకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది అనమాట, ఓహో ఇది ఫ్రెష్ నెయ్యి మంచిగా ఉంటుంది అని. ఈ విధంగా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఎంత టైం పట్టలేదు చూసారా, ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసి మిక్సీ పట్టేసాము, దాన్ని వాటర్లో వేసేసి ఫ్రెష్ చేసేసి వేడి చేసుకున్నాం అంతే. తర్వాత వేడి చేసేటప్పుడు ఏంటంటే చూసుకోవాలి. తర్వాత కొంచెం మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. పల్చగా ఉన్న గిన్నె తీసుకున్నామంటే నెయ్యి అయితే మాడిపోతుంది. నెయ్యి అస్సలు మాడనివ్వద్దు, అడగంటనివ్వద్దు. అడిగంటినా మాడినా అంత మాడు వాసన వస్తుంది, అస్సలు బాగుండదు. ఇలా మధ్యలో మధ్యలో ఒకసారి తిప్పుతూ ఉండాలి, పొంగు వస్తూ ఉంటే. లేదా పెద్ద గిన్నె అనుకుని ఒకసారి స్పూన్తో కదుపుతూ ఉండాలి, లేకపోతే పొంగు పైకి వస్తుంది. చల్లారిన తర్వాత మనం గ్లాస్ బాటిల్లో కానీ స్టీల్ బాటిల్లో కానీ స్టోర్ చేసుకోవాలి, ఇలా జాలితో ఫిల్టర్ చేసుకొని. ఎందుకంటే అప్పుడు మనము దానిపైన వచ్చేటువంటి గసి ఉంటుంది కదా, అది కొంతమంది దీన్ని కూడా తింటారంట. మేమైతే దాన్ని ఏం తినను, అసలు ఫేస్కి ప్యాక్ లాగా వేసుకుందాం అనుకున్నాను, అప్పటికి అత్తయ్య తీసేసారు దాన్ని. నేను టీ జాన్లో పెట్టాను, అత్తయ్య వాళ్ళు టీ పెట్టుకున్నప్పుడు తీసేసారు. దాన్ని కావాలంటే మనము ఫేస్కి మంచి స్క్రబ్ లాగా కూడా వాడుకోవచ్చు. అంటే అది రఫ్గా ఉంటుంది కదా, మంచి స్క్రబ్ లాగా వాడుకోవడం వల్ల మనకి ఫేస్కి మంచి మసాజ్ అవుతుంది.